హాయ్ అండి. బ్లౌజు బోట్ నెక్కకైనా హై నెక్కలకైనా షోల్డర్ కొలత చాలా ఈజీగా తీసుకోవచ్చు ఆది బ్లౌజ్ తోటే. ఇక్కడ చూడండి, షోల్డర్ పక్కన పావించు వరకు అవతలకి మార్కింగ్ చేశాను కదా. ఇది హ్యాండ్ అలాగే షోల్డరు కుట్టేసిన ఖర్చు మీకు బయటకు కనపడదు అన్నమాట. ఆ ఖర్చుతో పళంగా ఇలా నీట్గా కొలిచేసుకుంటే ఎంత వచ్చిందో అందులో సగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ని చక్కగా సర్దుకుని నీట్గాను ఈ విధంగా అందులో వచ్చిన 14 వచ్చింది, అందులో సగం 7 అన్నమాట. 7ని మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగైనా తీసుకోవచ్చు, లేదా బాడీ మీదే ఆ భుజం నుంచి ఈ భుజం వరకు టేప్ని పెట్టైనా షోల్డర్ కొలత తీసుకుని అందులో సగాన్ని మార్కింగ్ చేసుకోవాలి బోట్ నెక్లకి హై నెక్లకి. అదే 7ని కిందకి సంక డౌన్కి మార్కింగ్ చేసి అందులో 1.5 వరకు చంక లోతుని మార్కింగ్ చేసి ఇలా రౌండ్ షేప్ ఇచ్చేస్తే సరిపోద్ది. సంక కొలత
ఏ సైజుల వారికైనా బోట్ నెక్కి హై నెక్లకి సంక కొలత షోల్డర్ కొలత ఈజీగా ఇలా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.